సబ్జెక్ట్ పైన వర్క్.
తుని మున్సిపాలిటీలో పాలకవర్గ సభ్యులకు మున్సిపల్ అధికారులు మధ్య ప్రచ్ఛన్న యుద్ధం నడుస్తుంది. ప్రజా సమస్యలు పరిష్కరించడంలో అధికారుల అలసత్వం కొట్టొచ్చినట్లు కనిపిస్తుందని మున్సిపల్ అత్యవసర సమావేశం సాక్షిగా పాలక ప్రతిపక్ష కౌన్సిల్ సభ్యులు అధికారుల తీరును ఎండగట్టారు. కాకినాడ జిల్లా తుని మున్సిపాలిటీలో చైర్మన్ నార్ల భువన సుందరి అధ్యక్షతన ఏర్పాటు చేసిన అత్యవసర సమావేశంలో వివిధ అంశాలపై చర్చించారు. ఈ సందర్భంగా పాలక ప్రతిపక్ష కౌన్సిల్ సభ్యులు మున్సిపాలిటీలో అధికారులు వ్యవహార శైలి, అవినీతి, అక్రమాలపై మండిపడ్డారు. మున్సిపాలిటీలో పాలక పక్షం ఉన్నప్పటికీ అధికారులు ఒంటెద్దు పోకడలతో షాడో నాయకులు చెప్పు చేతల్లో పాలన సాగిస్తున్నారని ఆరోపించారు. కౌన్సిల్ సభ్యులు అధికారుల దృష్టికి సమస్యలను తీసుకువచ్చినప్పటికీ వాటిని పెడచెవిన పెడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. మున్సిపల్ కమిషనర్ తీరు తీవ్ర అభ్యంతరకరంగా ఉందని, అవినీతి అధికారులకు కొమ్ము కాస్తున్నారని ఆరోపించారు. తాగునీరు, పారిశుద్ధ్యం, డ్రైనేజీ ముంపు అంశాలపై కౌన్సిల్లో చర్చించినప్పటికీ వాటిని పట్టించుకోవడం లేదన్నారు. కౌన్సిల్ సమావేశం సాక్షిగా పాలక ప్రతిపక్ష కౌన్సిల్ సభ్యులు చైర్మన్ ముందు తమ నిరసన వ్యక్తం చేశారు. ఈ సమావేశంలో municipal commissioner R Venkatrao, vice chairman Achata Suresh, Puli Satyababu, Vasamsetti Srinu, Chintala Sunitha, Sheikh Baja, council సభ్యులు, అధికారులు పాల్గొన్నారు.
ఇదంతా కూడా చాలా దుర్గంధం వస్తుంది, నడవడానికి కూడా ఇబ్బందిగా ఉంది. స్కూల్ పిల్లలు, ఆఫీసులకు వెళ్ళే వాళ్ళు ఇబ్బంది పడుతున్నారని జూన్లో చేయలేదండి శుభ్రం, జూలైలో చేయలేదండి. ఆగస్ట్లోని 19వ తారీఖున FBలో ఒకరు పోస్ట్ పెడితే ఆ పోస్ట్ని మేము ఇందులో ఫార్వర్డ్ చేస్తే మేము 4/1కి ఫార్వర్డ్ చేస్తామండి, 5/1కి శుభ్రం చేయడం మొదలెట్టారు. అది కూడా ఆన్ బిహాఫ్ ఆఫ్ you. అంటే మీరుంటే కానీ శుభ్రం చేయరా అని అడుగుతున్నానండి. చెప్తున్నా, నేను FBలో చూసి పోస్ట్ చేసిన తర్వాతే శుభ్రం చేయడం జరిగింది. అయితే ఈసారి నుంచి మేము కూడా విలేకరులను అడుక్కుంటామండి, ఎక్కడ శుభ్రం చేయాలో పోస్టులు విలేకరులకు ఇచ్చి, బాబు ఇది మీరు పోస్ట్ చేయండి మా తరఫున అని చెప్పేసి, అప్పుడు మళ్ళీ నేను ఫార్వర్డ్ చేస్తే అప్పుడు మున్సిపాలిటీ వాళ్ళు చేస్తారా అని అడుగుతున్నానండి.
అవడానికి నాకు కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల నేను చెప్పను, నాకు కొంత షెడ్యూల్ నాకు అర్థమైందండి, నన్ను అడగట్లేదు, నాకు అర్థమైంది.
మేడం, నేను మిమ్మల్ని అడగట్లేదండి. వెంటనే అడగలేదో కూడా పేపర్లో వస్తే కానీ చేయలేదు.
అదే దానికి కూడా అటు గవర్నమెంట్ హాస్పిటల్ చెప్పారు. నేను సూపరింటెండెంట్ గారు కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు సూపరింటెండెంట్ గారు తరఫున కూడా
దీని మీద commissioner into to do agriculture department's job. There is no role of this municipality to carry out duties of hospital. That is not the duty of hospital. That is our municipality duty.
Sir, did you give such type of document?
Yeah.
Is it a duty of municipality, madam, at that time? Sir, it's not the duty of government hospital, sir, it's the duty of municipality only.
Own responsibility to clean their premises.
Please. అంటే ఒకటి అర్థం కాకనుకోవచ్చు, రెండు అస్తమానం అదే పనిగా వాట్సాప్ కూడా చూడరు కదా, అది మనం అదే సరే అండి, ఇప్పుడు
అంటే
అంటే మేడం గారు అనేది ఏంటంటే మనం అడిగిన, మనం ప్రశ్నించినప్పుడు కూడా మనం చేయలేని పని ఒక మీడియా వాళ్ళు ఇచ్చిన చిన్న మెసేజ్ వల్ల జరిగింది.
ప్రపోజల్స్ ఏంటి?
మనం ఏం చేయగలుగుతున్నాం, మనం ఉండాలా వెళ్ళిపోవాలా ఇక్కడ అని అడుగుతున్నారు.
మేడం, శానిటైజ్
అదే చెప్పారు.
టూ వర్స్ట్ అండి. అని ఒక మున్సిపల్ వర్కర్ నేను అడిగితే మేడం జనాలు లేరు, మేము ఎలా తీయాలి, తీయం. సేమ్ ఆన్సర్ మ్యామ్. నేను ఆయన పెద్ద అయినా మనం ఏం అనుకూడదు, ఆయన వయసుకి రెస్పెక్ట్ ఇచ్చి ఓకే అండి, నువ్వు ఎవరికన్నా కంప్లైంట్ చేసుకోండి, నీకు ఇష్టం వచ్చిన వాళ్ళకి చెప్పుకో, నేను ఇదే చెప్తాను వాళ్ళకి కూడా అని అంటున్నారు మేడం.
మేడం, ఈ డ్రైనేజ్ కంప్లైంట్ ఈ 2-3 నెలల ముందు నుంచి డ్రైనేజ్ ప్రాబ్లం లేదండి.
లేదు లేదు madam.
ఒకసారి మిగతా కౌన్సిలర్స్ కూడా అడుగుతున్నాను, ఈ డ్రైనేజ్ సిస్టమ్ ఈ 3 మంత్స్ నుంచే ఉందండి, గత 4-5 సంవత్సరాల నుంచి ఉందండి, మొత్తం అందరినీ అడుగుతున్నానండి.
ఉన్నప్పటి నుంచి ఉంది సార్ ఈ డ్రైనేజీ ప్రాబ్లమ్స్.
ఫస్ట్ నుంచి ఉంది, ఇంత అయితే లేదు.
ఇప్పుడుకే పుట్టుకొచ్చింది కాదు. ఇప్పుడంటే ఏంటంటే శానిటరీ చేసుకుని బీచ్ వర్క్లు అందరూ కూడా రిటైర్మెంట్ అయిపోయారు కాబట్టి శానిటేషన్ అనేది కొంచెం లోపించింది. గతం నుంచి కూడా sanitation బాగోలేదండి.
Madam, I'm not asking about any other ward. About my ward only I'm asking. That is none of my business. Their wards are none of my business. I'm asking yeah.
So your word only, only these 3 months only councillor, what did you do?
I'm saying.
If anyone inform to me immediately, I go there in front of clean.
Just I'm asking for take out the drainage.
ఇప్పుడు మీరేమంటున్నారు, 4-5 సంవత్సరాల నుంచి లేదండి, ఈ 3 నెలల నుంచి వచ్చింది అంటున్నారు.
అవును నేను మేడం
ఈయన మీరు కంప్లైంట్ రైజ్ చేశారా?
మేడం నేను నా వార్డు అంటున్నారు ఈ డ్రైనేజ్ సిస్టమ్ అనేది అప్పులా ఉంటుందని నేను కంప్లైంట్ చేశానండి.
ఎప్పుడు చేశారు అంతే, కానీ అది స్టార్టింగ్ లోనే చేయాలి కదండి.
అవును, అది ఇప్పుడు నాకు ఒక 10 days back, అప్పుడు ఇంకా కౌన్సిల్ అవ్వలేదు మేడం, ఇంకా ఇది ఇంకా కండక్ట్ చేయలేదు, నాకు రాలేదు.
కాకపోతే నేను రెండో వార్డులోకి వచ్చి మొత్తం డ్రైనేజ్ సిస్టమ్ చేయించాను. ఏ రోజున మీరు వెళ్ళారా?
ఓకే, మీరు టైలర్స్ వీడియో తీసి నా ఫోన్ పంపించచ్చు కదా మేడం.
మీ ఫోన్ కక్కర్లేదండి, డైరెక్ట్ గా న్యూస్ లోనే వస్తుంది కదండి,
న్యూస్ లో ఏం నేను చూడలేదు మేడం.
మీరు చూడక్కర్లేదు, కనీసం మీ ప్లేస్.
ఆరోగ్యకి ఇచ్చి 2 నెలలు అయిందండి. ఇచ్చిన తర్వాత మా ఇచ్చేలోపే వేరే వాళ్ళు దొంగ పట్టా తీసుకొచ్చి ఇచ్చి అదే స్థలానికి అదే ఇంటికి దొంగ పట్టా క్రియేట్ చేసి కొన్నేమని చెప్పి మళ్ళీ వాళ్ళకి ఇచ్చారు. మా అతను అడిగినప్పుడు నాకు ఇదే స్థలం ఇదే ఇంటి మీద ఇంకో పట్టా కూడా వచ్చిందండి, దాన్ని ఎంక్వైరీ చేస్తామని చెప్పి 2 నెలలు బట్టి సమాధానం చెప్పారు. దొంగ పట్టా ఒరిజినల్ పట్టా లేని మేము ఇచ్చిందా వాళ్ళు ఇచ్చిందా ఒరిజినల్ లేని మేము దొంగ పట్టా ఇచ్చామో తెలుసుకోవడానికి కమిషన్ గారి దృష్టిలో అంటే ఎంఆర్ఓ గారికి పెట్టాలి. 2 నెలలు బట్టి రోజు రేపు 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 చెప్తున్నారు, పని అవ్వట్లేదు.
ఎవరు చెప్తున్నారండి?
ఆరే గారండి దీని మీద ఎటువంటి చర్య కూడా తీసుకోవట్లేదు.
ఆర్ఏ గారు
మరి ఏంటి ఇబ్బంది ఏంటి పని చేయడానికి? మేము చెప్పిన పని చేయరా?
చెప్పండి.
చేయకపోతే చెప్పం కదా, నిజానికే పని చేయండి మీరు.
మేడం గారు మళ్ళీ వేరే
పట్ట ఎవరి దొంగలు పంపించమనండి, ఎంక్వైరీ పెట్టమనండి, ఎవరు దొంగ పట్ట అయితే అది కూడా చెప్తున్నామండి.
మేము అదే
2 నెలలు బట్టి ఇదే జరుగుతుందండి.
ఎంఆర్ఓ గారు
మీరు ఎప్పుడు చర్య తీసుకుంటే 2 నెలలు బట్టి అవసరమా మీకు? పనికి ఒక పనికి 2 నెలలు అవసరం మనకి?
అదే సార్, కొంచెం ఆయన ఒరిజినల్ సర్టిఫికేట్ తెస్తానని చెప్పారు సార్.
చేస్తారా చేయరా మీరు పని? ఎప్పుడు ఎన్ని రోజులు ఆయనకి ఎవరో టైం ఎవరో మేము ఇచ్చాం కదా మీకు.
అదే సార్, వాళ్ళు కూడా తెస్తానన్నారండి.
ఎప్పుడు ఎన్ని రోజులు చేస్తావు? ఎన్ని రోజులు టైం ఇస్తావు అని అడుగుతున్నాను.
వాళ్ళు
ఎన్ని రోజులు టైం ఇస్తావు?
అదే సార్, ఇప్పుడు
తేలైనప్పుడు ఏం చేయాలి? చర్య తీసుకోవాలి కదా. కంప్లైంట్ పెట్టమని మేడం గారు, స్టేషన్ కంప్లైంట్ పెట్టమని, మాది ఒకటి వాళ్ళది ఒకటి.
చేస్తాను
ఎంఆర్ఓ కంప్లైంట్ పెట్టు, ఎవరు తప్పైతే మీకు చర్య తీసుకోమని చెప్తున్నాం.
ఎంఆర్ఓ గారికి జెన్యున్గా రాస్తాను సార్.
2 నెలలు బట్టి ఇదే సమాధానం. వాళ్ళు ఎవరో తెస్తాను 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 చెప్తాడే. కంప్లైంట్ పెట్టు, స్టేషన్ పెట్టు, ఎంఆర్ఓ పెట్టు, కంప్లైంట్ పెట్టు, చర్య తీసుకో.
అలాగే మేడం, చేస్తాను సార్, 2 days.
నిజంగా
2 నెలలు మేము మా కౌన్సిల్ కానీ మేము కానీ వైసీపీ చెప్పిన పని ఒక్కడు కూడా మున్సిపల్ ఆఫీసులో జరగట్లేదండి.
చేస్తారు. కావాలని కాలయాపన చేసిందే మేడం, మున్సిపల్
ఉండమంటారా వెళ్ళిపోమంటారా లేదు చెప్పండి, మానేసిపోతాం కదా. ఎందుకు మాకు పని ఇక్కడ?
వేరే
మేమేమే సరదాగా గట్రా రావట్లేదు ఇక్కడ. లేదంటే మేము లేని పని అడగట్లేదు, చేసుకుని పోతున్నాడు. ఎందుకు ఇక్కడ మాకు పదవి ఎందుకు, హోదా ఎందుకు? కానీ మీరు కావాలని చేస్తున్నారా లేదంటే ఎవరైనా చెప్పి చేస్తున్నారా మీతోటి? నువ్వు ఉండమంటారా పొమ్మంటే చెప్తే పోతాం కదా, రాజీనామా చేసి పోతాం. ఎందుకు ఇక్కడ ఉన్న గౌరవం కూడా లేదు. 2 నెలల టైం దేనికని టైం అయింది నెలలో? మీరు నెల రోజులు మీకు చెప్పి ఆ రోజు మీద చర్య తీసుకోమని మీ దృష్టిలో కూడా పెట్టాం. మళ్ళీ 2 రోజులు అంటే నెల రోజులు అయిన తర్వాత ఇంకో 2 రోజులు ఏ పని చెప్తే సుల్తాన్ అన్న కూడా చెప్పాం. 3 షార్ట్ షీట్లు ఉన్నాయి, రౌడీ షీట్ ఉంది, డ్యూటీ చేసుకున్నాడు, తప్పుడు పని చేసినా చర్య తీసుకోరు.
కమిషనర్ గారు వాళ్ళు అడిగిన
ఎందుకు ఇక్కడ మేము కమిషనర్ గారు చెప్పండి, వెళ్ళిపోమంటే రాజీనామా చేసి పోతాం అందరం. మాకు చేతకాని పని ఎందుకు ఉపయోగం లేనప్పుడు పదవి ఎందుకని? మీ నచ్చులు మీరు చేసుకోండి. ఇంకా
నేను ఆల్రెడీ నేను రాశాను యాక్షన్ నా చేతిలో ఉంది.
దొంగ పని చేసుకోవడానికి తప్పుడు పని చేసుకునే పని బాగుంది. ఇక్కడ మంచిగా ఉన్నవాడు ఎవరి పని బాగాలేదు.
నేను ఎఫ్ఐఆర్
పోతాం మేము మున్సిపల్ ఆఫీసులో ఉంది, బయట వచ్చి చేసుకుని పోతున్నాడు. ఆడు ఎవడో వచ్చి చేసి చెప్పేదాకా మాకు తెలియట్లేదు ఏం జరుగుతుందో.
మళ్ళీ సీఏ గారు రాశానండి. అది
మీ పవర్స్ లేకపోతే మీరు చేయలేకపోతే వదిలేండి, లేదంటే మాకు చెప్పండి, మేము చేసుకుంటాం.
నేను రాశాను, లెటర్ రాశానండి.
ఎందుకు మమ్మల్ని లోకు చేయడం
మళ్ళీ రిమైండ్ రాస్తాను సీఏ గారికి.
ఎవరికి రాశారండి?
సుల్తాన్ గురించి అండి.
ఎఫ్ఐఆర్ ఉన్నాయి నా మీద.
అది ఎఫ్ఐఆర్ గురించి అంటే అది సునీత కేసు అండి.
ఇతని మీద ఉన్నాయండి, 4 ఎఫ్ఐఆర్లు ఉన్నాయండి.
నాకు ఇచ్చారండి ఒకటన్నా లెటర్? మీరు రాసిన లెటర్ నాకు సబ్మిట్ చేయాలి కదండి.
అంతకుముందు ఉన్నాయండి.
ఈవినింగ్ లెటర్ రాసిస్తా అన్నారండి. ఇప్పుడు వచ్చి నాకు లెటర్ రాలేదు, మళ్ళీ 1 వీక్ అయిపోయిందండి.
ఏది మేడం
సోల్మన్ రాజు గారి గురించి నాకు లెటర్ రాసిస్తా అన్నారండి. ఏదండి నాకు లెటర్? నాకు సాటర్డే చెప్పారండి, నేను నాకు లెటర్ రాసిస్తా అని చెప్పేసి.
లెటర్?
సాటర్డే అంటే 15th evening చెప్పారండి.
అదే ఫైల్ మీ దగ్గర ఉందానండి. అంటే ఫైల్
ఫైల్ తోటి మీరు లెటర్ రాయడానికి సంబంధం ఏంటండి?
ఆ ఫైల్ ఎవరిదండి? ఫైల్ ఆ ఫైల్ ఉందండి. ఇస్తే
ఫైల్ తోని మీరు లెటర్ రాయడానికి సంబంధం ఏంటండి?
అంటే కంటెంట్స్ ఉంటాయి కదా మేడం, కంటెంట్స్
మరి నన్ను అడగాలి కదా, మీకు తెలుసు లెటర్ రాయడానికి కంటెంట్ కావాలని తెలుసు, నన్ను అడగడం తెలియదండి.
తీసుకు ఫైల్ ఇస్తే రాస్తాం.
కాకుండా లెటర్ రాయకూడదని తెలుసు, మరి నన్ను ఫైల్ ఎందుకు అడగలేదండి?
అంటే మాకు వస్తే చెప్తున్నాను మేడం. అది నేను అడుగుతాను, నేను అదే.
నాకు ఎవరు చెప్పలేదే. ఎవరు అడుగుతున్నారండి? ఎప్పుడండి? 31st ఇచ్చాను ఆయనకి, 15th వరకు ఎంక్వైరీ లేదు, నా దగ్గర ఫైల్ ఉందన్నారు, ఇప్పటికి వచ్చి లెటర్ లేదు. అంటే మీరు అందరూ కలిపి చేస్తున్నారండి ఇది ఎక్స్టెండ్ చేయడానికి. చెప్పండి నాకు ఆన్సర్. ఇదిగో వీడియో ఎదురుగుండానే అడుగుతున్నాను. ఫైల్ నా దగ్గర ఉండిపోయింది, కంటెంట్ లెటర్ రాయడానికి లేదు, నా దగ్గర నుంచి ఫైల్ తీసుకోవాల్సిన రెస్పాన్సిబిలిటీ మీకు ఉందా లేదా? మీరందరూ కలిపి ఆడుతున్నారా లేకపోతే దేనికోసం ఆడుతున్నారు? మరి ఏంటి సమాధానం చెప్పండి. ఇక్కడ సమాధానం చెప్పేదాకా మా కౌన్సిల్ సార్ ఇక్కడి నుంచి కదలరండి. మా దగ్గర మీ దగ్గర నుంచి మాకు ఆన్సర్ కావాలి. వాళ్ళు అడిగారు కదా ఉండమంటారు రాజీనామా చేసి వెళ్ళిపోమంటారని, వాళ్ళకి సమాధానం చెప్పండి. నేను 31st ఇచ్చాను, జూలై 31st. ఇప్పటికొచ్చి నాకు ఆన్సర్ లేదు. సమాధానం చెప్పండి. సమాధానం చెప్పేదాకా మా కౌన్సిల్.